నేను ఈరోజు ఈజీగా ఉండే పిట్టి చేస్తున్నానండి. ఇది ఎక్కువ గోదావరి సైడ్ వాళ్ళు చేస్తారు. ఇది బాలింతలకు కూడా ఇష్టం. మా అమ్మాయి బాలింతరాలు కాబట్టి రెండు కలిసి వచ్చేస్తాయని చేస్తున్నాను. ఇది బెల్లం అండి. ఇది మా అమ్మాయికి పెడతాం. ఇది ఒక 5 నెలలు. నేను ఇది వేస్తున్నాను, ఆ అమ్మాయికి కూడా పనికి వస్తుందని. కానీ మనం మామూలు బెల్లం వేసుకోవచ్చండి. ఇది వరిపిండి అండి. ఇది వరిపిండి. ఇప్పుడు స్టవ్ వెలిగిస్తున్నాను. కుక్కర్ పెట్టుకోవచ్చండి. పాతకాలం వాళ్ళు అయితే ఇది ఇలా పెట్టి దీనికి క్లాత్ కట్టి అప్పుడు ఈ కలిపిన వరిపిండిని దీంట్లో వేసి మళ్ళీ మూత పెట్టేవారు. అది ఆవిరిలాగా వస్తుంది. ఇది ఇప్పుడు నాకు ఐడియా వచ్చి నేను ఇలా చేస్తున్నాను. ఇప్పుడు కలుపుతానండి. వాటర్ వేసుకోవాలి. ఈ కుక్కర్లో 2 గ్లాసులు మనం అన్నం పెడతాం కదా, అలా అన్నం ఇడ్లీలు వేసి దాంతో చేస్తున్నాను, ఆవిరి కట్టకుండా క్లాత్. ఇదిగోండి, ఇడ్లీలు వేస్తాం కదా, ఇందులో ఐడియా వచ్చి నేను ఎలా చేస్తున్నాను ఛానల్ నుంచి. ఈ గిన్నెలు తీసేసుకుని ఈ గిన్నెలు తీసేయాలండి. ఇందులో చేస్తాను. ఇప్పుడు ఈ కింద తిట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. క్లాత్ అంటే దొరకవు కదా, అందరికీ ఉండవు కదా. ఇలా పెట్టుకుని ఇదిగోండి ఈ గిన్నె పెట్టుకుని ఇందులో మనకు తగినంత, ఎంతమంది ఉంటే అంతకు సరిపోయేలాగా చూసుకోవాలి. నాకు బాగా ఎక్స్పీరియన్స్ ఇది, అందుకని ఇంత చేస్తున్నాను. మేము ముగ్గురమే ఉంటామండి, ముగ్గురికి సరిపోద్ది. ముగ్గురు ఇది ఇలాగా లైట్గా కలుపుకోవాలి. ఇది వరిపిండి అండి. ఇది ఇలాగా ఉండలు లేకుండా ఇలా మన సరిపడినంత నెమ్మదిగా వాటర్ పోసుకుని ఇలా కలుపుకోవాలి. చాలా ఈజీ అండి, ఈజీగా అయిపోద్ది. ఇది ఇలా చేసేసుకుని మనం స్నానం చేసి ఆఫీస్కి కూడా వెళ్ళినప్పటికి రెడీ అయిపోద్ది. హాఫ్ అన్ అవర్ అయితే బాగా ఉడుకుతుంది. వరిపిండి కదండి ఇది. ఇప్పుడు ఇది ఇందులో వేసుకోవాలన్నమాట. ఎలా వేసుకోవాలండి. చాలా ఈజీ అండి. కానీ క్లాత్ కట్టి వేస్తారు, అది ఈజీయే. నాకు ఎందుకు ఇలా ఐడియా వచ్చి ఇలా వేస్తున్నాను, చాలా నుంచి వేస్తున్నానండి. ఇది నాకు ఐడియా వచ్చి, అంటే కుడుములు వేసుకుంటాం కదా వినాయకుడి పూజలప్పుడు అలా, అప్పుడు ఇందులో కుడుములు వేస్తాము ఉండ్రాళ్ళను. ఐడియా వచ్చి ఇది కూడా వేయచ్చు కదని నాకు ఐడియా వచ్చి ఇలా చేస్తున్నాను. బెల్లం కూడా కోరుకోవచ్చు, బెల్లము కోరింది కూడా అమ్ముతారు కదండి, అది కూడా కలిపేసుకోవచ్చు లాస్ట్లో.
ఇది ఇలా వేసాక ఎక్కువ జనం ఉంటే 2 వాయిల కింద వేసుకోవచ్చు. మళ్ళా కూడా ఇదిగోండి ఇలా వేసాను. దీనిపైన ఈ బెల్లం ముక్కలు పెట్టుకోవచ్చు. ఇలా ఇలా పెట్టేసుకోవచ్చు, అంతే, ఈజీ అండి. ఇప్పుడు కోరుకుని కలుపుకోవచ్చు లాస్ట్లో కూడా. ఇదిగోండి అంతే, ఇలా ఇలా వేసా కదా, దీనిపైన మళ్ళీ కొద్దిగా వేసుకోవచ్చు, ఇంకా ప్లేస్ ఉంటే ఇలా వేసేసుకోవచ్చు. నాకు ఐడియా వచ్చి ఇలా చేశానండి. ఎప్పటి నుంచో చాలా నుంచి ఓ 10 ఇయర్స్ పై నుంచే చేస్తున్నాను నేను ఇది. ఇదిగోండి ఇలా పెట్టేసుకోవటమేనండి వాటర్లో ఇలా ఇలా పెట్టేయటం అంతే అండి. కుక్కర్ మీద మూత వేయకూడదండి. దీని మీద ఏదన్నా దానికి సరిపడా ఆవిరి వెళ్లకుండా ఉంటాయి చూడండి. నేను ఇలా వేస్తున్నాను. కుక్కర్ తీయకూడదు, ఆవిరి వెళ్ళిపోతుంది అనమాట. ఇది ఆవిరి వెళ్లకుండా ఇలా ఉడుకుతుంది. హాఫ్ అన్ అవర్ పడుతుందండి. ఇదిగోండి అరగంట అవుతుంది, తీసి చూస్తున్నాను ఎలా ఉందో. అదిగో చూడండి ఆవిరి ఎలా వస్తుందో. చాలా బలం ఇది తింటే, లేడీస్కి బాగా బలం. చూడండి లోపల ఎలా అయిందో. అదిగోండి సిమ్ చేస్తున్నానండి స్టవ్. ఇదిగోండి తీస్తున్నాను, కాలుతుంది కదా, ఇలా పెట్టి తీస్తున్నాను. చూడండి ఎలా ఉందో. ఇలా పెట్టి ఒక గిన్నెలో పెట్టుకోవాలి. ఇది చూడండి పాత బెల్లం కదా, అందుకుని నల్లగా ఉంది. మీరు మామూలు చేసుకోవచ్చు. నేను పాతది ఉన్నది ఇంట్లోనే ఇది వేసాను. ఇది చాలా బలం నడుముకి ఈ బెల్లం. మాకు డెలివరీ అయిన వాళ్ళకి తినిపిస్తారు 5 నెలలు, అందుకని ఇది వేసాను. ఇదిగోండి ఇలా పెట్టి ఇలా తీసుకొచ్చింది. చూసారా బెల్లం కరిగిపోయింది, చూసారా ఎంత బాగా కరిగిందో. మనం కూరక్కర్లేదండి, గీరక్కర్లే, చాకుతోటి ఇలా కలిసిపోద్ది అనమాట. ఉడికిపోయిందండి బాగా. చూసారా బెల్లం ఎలా ఉందో, మెత్తగా పేస్ట్గా అయిపోయింది చూడండి. వేడి వేడిగా తింటే చాలా బాగుంటుందండి. ఇందులో చాలామంది మేము గోదావరి వాళ్ళు అయితే గాను నూనె వేసుకుంటారు, ఇందులో చాలా బలం. మళ్ళా నెయ్యి కూడా వేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. రెండు వేరు వేరే టేస్ట్లుగా ఉంటాయి. ఎలా ఉంటుందండి. ఇందులో వినాయక చవితికి నేను ఉండ్రాళ్ళు కుడుములు కూడా వేస్తాను, అందుకు నాకు ఐడియా వచ్చి ఇందులో వేస్తున్నాను. ఈజీగా అయిపోద్ది. మళ్ళీ క్లాత్ కట్టి అది అంత అయితే చాలా కష్టం, అందరికీ రాదు కదా. మీరు కూడా ట్రై చేయండి. ఇదిగోండి ఇలా కలపాలి, ఇలా కలుపుకోవాలండి. ఇది మెత్తగా అయిపోద్ది. మనకి బెల్లం ఎక్కువైతే ఎక్కువ వేసుకోవచ్చు. ఇది ఇలా అయిపోద్ది.
ఇదిగోండి, నువ్వుల నూనె కూడా వేసుకోవచ్చు, ఇది కూడా బలమే. ఇందులో రెండు టేస్ట్గా ఉంటాయి, వేరు వేరే టేస్ట్లు. నేను నెయ్యి వేస్తున్నాను. చాలా బలం అండి, ఆ లేడీస్కి బాగా పనిచేస్తుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి ఎంత ఇష్టమైతే అంత నెయ్యి వేసుకోవచ్చండి, నువ్వుల నూనె కూడా వేసుకోవచ్చు. ఇలా కలవకపోతే చేయి కూడా పెట్టచ్చు, కానీ చేయి కాలుతుంది కదా. ఇది నల్లగా ఉందండి, పాత బెల్లం వేసాను కాబట్టి. మీరు మామూలు బెల్లం వేసుకుని చిన్న చిన్న అచ్చుల్లా వస్తుంది కదా, అది దాంట్లో పెట్టేసుకోవడమే. చాలా ఈజీగా అయిపోతుంది. ఇది కలిపేసుకుని పొయ్యి మీద పెట్టుకుని ఇంకా మనం వేరే పనులు కూడా చేసుకోవచ్చు. చాలా ఈజీ అండి, చాలా టేస్టీ, చాలా బలం. ఇదంతా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఇది ఇలా మనకి చేయి కాలకుండా అలవాటు ఉన్న వాళ్ళు అయితే ఇలా కలిపేసుకోవచ్చండి. కొద్ది చల్లారాక ఇలా ఉండలు లేకుండా చూడండి ఎంత బాగా వచ్చిందో చూసారా. ఇంకా నెయ్యి వేసుకోవచ్చండి ఎక్కువ, మన ఇష్టం. మా పిల్లలకి నెయ్యి అంటేనే ఇష్టం. ఇందులో మేము మా టైపులో అయితే మా మమ్మీ వాళ్ళు గాను నూనె వేసేవారు, మా అక్క వాళ్ళు నువ్వుల నూనె చెప్పాను కదండి. ఇది ఇప్పుడు వీళ్ళని అది ఇస్తే తినరు. ఇదిగోండి ఉండలు లేకుండా వచ్చింది. ఇదిగోండి ఇందులో వేసుకుని చాలా మంచిదండి నడుముకి, లేడీస్కి అయితే చాలా మంచిది. మీరు కూడా చేసుకోండి. చూడండి, చాలా ఈజీ, చాలా హెల్దీ అండి ఇది. ఈ టిఫిను తొందరగా కూడా అయిపోతుంది. తప్పకుండా మీరు కూడా చేసుకుని టేస్ట్ చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.